పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తాను విక్టరీ జోడి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు నిజామాబాద్ జిల్లా భర్తీ వద్ద నిర్వహించిన ప్రజా పాలన ప్రగతి బాట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు మాట్లాడుతూ ఎన్నికల్లో తాను పీసీసీ గా మహేష్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకొచ్చామని తెలిపారు గతంలో ఉమ్మడి రాష్టంలో పీసీసీ చీఫ్ గా డి శ్రీనివాస్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ను రెండోసారి అధికారంలోకి తెచ్చినట్లే వచ్చే ఎన్నికల్లోనూ తాను మహేష్ గౌడ్ కలిసి తెలంగాణలో రెండోసారి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని అన్నారు సంవత్సరాల బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు బీసీ కులగణన చేసి వందేళ్ల వరకు బీసీల లెక్కలు ఎప్పుడు దేశంలో చేయలే ఏ రాష్ట్రంలో చేయలే మహేష్ గౌడ్ గారు నేను అందరం అయిన తర్వాత బీసీ కులగణన చేయాల్సిందని వంద సంవత్సరాల సమస్యకు తెలంగాణ రాష్ట్రమే మొట్టమొదటి సరే సోషల్ ఎకనామిక్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ అండ్ పొలిటికల్ కాస్ట్ సర్వేను మేము పూర్తి చేసినాడు ఆనాడు మేము అధికారికంగా లెక్కలు ప్రకటించినప్పుడు మా మిత్రుడు మహేష్ గౌడ్ గారు ఒక మాట అన్నాడు అయ్యా ఆయన పేరు ేవంత్ రెడ్డి గాని ఇవాళ వారిని రేవంత్ గౌడు అని నేను అంటున్నా ఈ రోజు ఎంతో గొప్ప పని చేశారు మా బలైన వర్గాల లెక్కలు తీశా అని మా మహేష్ గౌడ్ గారు ఆనాడు నన్ను రేవంత్ గౌడ్ అన్నాడు నేను సంతోషంగా స్వీకరించిన ఆ తర్వాత మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ సమస్య ఉన్నది ఆనాడు ఈ వర్గీకరణకు సంబంధించి సుప్రీం కోర్టు జడ్జిమెంట్ ఇస్తే వంద రోజుల్లోనే నలభై సంవత్సరాల సమస్యను శాశ్వతంగా పరిష్కరించి వర్గీకరణ చేసి మాదిగా మాదిగా ఉపకులాలకు న్యాయం చేసినప్పుడు మా సహచర మంత్రివర్గ సభ్యులు దామోదర్ రాజ నరసింహ గారు ఈ రోజు నుంచి రేవంత్ రెడ్డి కాదు రేవంత్ మాదిగా మా మాదిగోళ్ళ బిడ్డగా మేము భావిస్తున్నామని దామోదర్ రాజ నరసింహ గారు అన్నారు చాలా సంతోషమైంది వాళ్ళ జాతిలో నన్ను ఒక్కడిగా పరిగణించినందుకు అదే విధంగా వాకిటి శ్రీహరి ముప్పై ఏళ్ల కాంగ్రెస్ కార్యకర్త ఏ రోజు ఏ అవకాశం రాలే మొదటిసారి ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో శ్రీహరిని మంత్రి చేసినప్పుడు మా ముదిరాజు బిడ్డలందరూ కలిసి రేవంత్ రెడ్డి కాదు రేవంత్ ముదిరాజు అని మా ముదిరాజులు నన్ను అన్నప్పుడు ఆ సామాజిక వర్గం కూడా నన్ను హక్కున చేర్చుకున్నందుకు నేను సంతోషపడ్డా యువకుడు ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే పెద్దల సభకు అనిల్ యాదవ్ ను పంపించినప్పుడు హైదరాబాద్ లో సదర్ నిర్వహించినప్పుడు యాదవ్ సోదరులందరూ రేవంత్ రెడ్డిని రేవంత్ యాదవ్ అని ఆ రోజు వేదిక మీద పిలిచినప్పుడు నేను గర్వపడ్డా మా యాదవ్ సోదరులు కూడా నన్ను హక్కున చేర్చుకున్నారని ఇవాళ సిక్కు సోదరులు స్వర్ణ దేవాలయం లాంటి దేవాలయాన్ని మూసి నది పరివాహక ప్రాంతంలో నిర్మాణం చేస్తాం సిక్కుల ఆత్మ గౌరవాన్ని నిలబెడతామని చెబితే సిక్కు సోదరులు సర్దార్ రేవంత్ సింగ్ అని అన్నప్పుడు సిక్కు సోదరులు కూడా నన్ను అభిమానించినందుకు సంతోషం అని చెప్పిన వైసై మై కల్ ముసల్మాన్ కేటింగ్ జగ జగ ము రిజర్వేషన్ హె చార్ పర్సెంట్ రిజర్వేషన్ కలి हम लोग मेहनत कर रहे हैं मुसलमानों को जो जो जब जब जरूरत है सब कुछ कांग्रेस पार्टी ने दिया इस देश को राष्ट्रपति मुसलमान को कांग्रेस पार्टी ने बनाया सात मुख्यमंत्रियों को इस देश में कांग्रेस पार्टी मुसलमानों को बनाया मतलब ये सरकार में बराबर मुस्लिम माइनॉरिटी को हिस्सा दे दिए उनका हक है उन लोगों का हक उनको पहुंचा दिए इसीलिए आज कोई मुसलमान के भाई रेवंत को रेवंत दिन कहे तो भी मेरे कोई परवाह नहीं है मैं इसको अच्छे तरीका से मैं स्वीकार करता हूं रेवंत गौड़ है ना रेवंत माधवी ना रेवंत मुदिराज है ना रेवंत यादव है ना सरदार रेवंत सिंह है ना रेवंत దీనైనా నాకేమీ అభ్యంతరం లేదు అన్ని కులాలను అన్ని మతాలను సమన్వయం చేసుకొని రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని అమలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను నిలబెట్టే అవకాశం నాలుగు కోట్ల ప్రజలు ఇచ్చిండ్రు నేను గర్వంగా ఫీల్ అవుతాను